ప్రకటించేవాడిని భ్రష్టత్వం కాసుకుంటుంది, ప్రకటించేవాడిని పాపం కాసుకుంటుంది, ప్రకటించేవాడిని నిర్లక్ష్యత, సోమరితనం, ఏమంటారు దాన్ని, అనాసక్తి, ఇవన్నీ ఈ మూడు రకాలే చెప్పింది. ఇంకా బోల్డ్ అని వెంటాడతాయి. ఎందుకంటే దేవుని వాక్కును తీసుకొని ప్రజల్లోకి వెళ్ళి ఆ వాక్కుని ప్రజలకు పరిచయం చేసేది ఈ ప్రకటన చేసేటువంటి వ్యక్తి, ప్రకటించువాడు. మీకు తెలుసా, ప్రకటించువాడు లేనప్పుడు వినేవాడు ఎవడుంటాడు? వినటం అనేది లేనప్పుడు విశ్వాసం ఎక్కడా? వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన వార్త వలన కలుగును. ప్రకటించేవాడు లేనప్పుడు వినేవాడెవడు? ప్రకటించేవాడు లేనప్పుడు వినటం ఉండదు. వినటం అనేది లేనప్పుడు విశ్వాసం అనేది ఉండదు. విశ్వాసం అనేది లేనప్పుడు రక్షణ లేదు. రక్షణ కావాలంటే విశ్వాసం కావాలి. విశ్వాసం కావాలంటే ముందు వినాలి. వినాలంటే ముందు ప్రకటించేవాడు కావాలి. ఇప్పుడు ప్రకటన అనేది ఎంత కీలకమో చూడండి. అది సువార్త ప్రకటన అయినా, హెచ్చరిక ప్రకటన అయినా, దైవ సందేశమైనా, సంఘ సందేశమైనా, ఏదైనా సరే దైవ వాక్కు ప్రకటించటం అనేది ఒక ముఖ్యమైన విషయం. ఈరోజు మనందరం రక్షణలోకి వచ్చామంటే మనకు ప్రకటించబడింది దేవుని వాక్యం. యేసే నిజదేవుడని ప్రకటించబడింది, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడని ప్రకటించబడింది. ఇంకా అనేక విషయాలు మనకు ప్రకటితమయ్యాయి. దాన్ని బట్టి మనం దేవుని పాదాల దగ్గరికి వచ్చాం. అదే ప్రకటించే వాళ్ళు త్యాగాలు చేసి వాళ్ళు ప్రకటన చేయకపోతే, మన దాకా సువార్త రాకపోతే, మనం దేవుని గురించి వినకపోతే మన రక్షణ ఎక్కడా, మన విశ్వాసం ఎక్కడా, నిరీక్షణ ఎక్కడా, నిత్య జీవం ఎక్కడా? ఇవన్నీ దేంతో ముడిపడి ఉన్నాయి? ఒక ముక్కలో చెప్పేసేయండి మీరు. ప్రకటించేవాడు. అందుకని సైతాన్ ఏం చేస్తాడు? ఎవరిని టార్గెట్ చేస్తాడు? అది ప్రకటించేవానికి సపోర్టుగా ప్రార్థించేవాడు కావాలి. అందుకు కొంతమందిని ప్రకటన కోసం ఎంచుకుంటే కొంతమందిని ప్రార్థన కోసం ఎంచుకుంటాడు. ఒకరికొకరు సహకారం. కొంతమందికి ప్రకటన మీద ఆసక్తి ఉండదు, ప్రార్థన మీద ఆసక్తి ఉంటుంది, ఆ భారం ఇస్తాడు. అలాగున ప్రకటించేవాడికి ఎన్నో శోధనలు ఉంటాయి. ప్రజల మధ్యలోకి వెళ్ళాలి, లోకస్తుల మధ్యలో తిరగాలి, ఆ లోకం తన మీద పడకుండా ఉండాలి. శత్రువు ఎప్పుడు వీళ్ళని టార్గెట్ చేస్తూ ఉంటాడు, ఏదో ఒక విధంగా వీళ్ళని డ్యామేజ్ చేయాలి.
కొన్నిసార్లు ప్రకటించేవాడు ఏ అపరాధం తనలో లేకపోతే గంభీరంగా ప్రకటిస్తాడు. ఏదన్నా పొరపాటు తన నుండి జరిగితే ప్రకటన మానేస్తాడు. నేను ప్రకటిస్తున్నాను కానీ నేను కరెక్ట్గా ఉన్నానా? నేను బోధిస్తున్నాను కానీ నేను క్రమంగా ఉన్నానా? నేనే క్రమంగా లేకుండా నేను బోధించడం ఏమిటి? కొంతమంది ఇతరులకు క్రీస్తును ప్రకటించడమే మానేసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు? వాళ్ళ అపరాధంలో పడి, నేనే అపరాధం చేశాను, అపరాధిగా ఉన్నాను, ఇతరులకు ఆయన్ని పరిచయం చేసే హక్కు నాకు లేదని ఆత్మన్యూనత భావంలోకి వెళ్ళిపోయి దిగజారిపోయి సువార్త ప్రకటనను మానుకున్న వాళ్ళు ఉన్నారు. రకరకాలుగా దాడి, కుటుంబ సమస్యలు ఒక పక్క, శారీరక సమస్యలు ఒక పక్క, మానసిక సమస్యలు ఒక పక్క, ఆర్థిక సమస్యలు ఒక పక్క, ఆత్మీయ సమస్యలు ఒక పక్క, లోకాశల శోధన ఒక పక్క. వీటన్నిటిని తప్పించుకుంటూ వాడు ప్రకటించాలి. అందుకే పౌలన్న అంత గట్టిగా చెప్పాడు, ఇతరులకు ప్రకటించిన పిమ్మట నేనే భ్రష్టుడనగుదునేమో. అంటే వీనికి ఆ భ్రష్టత్వం అనే ప్రమాదం వెంటాడుతూ ఉంటుంది. మరి ఎవరు సేవ్ చేయాలి అతన్ని? కంట్లో నలుసుబడింది, కన్ను తీసుకోలేదు. లేదా కాల్లో ముళ్ళు గుచ్చుకుంది, కాలు తీసుకోలేదు. కాలికి ముళ్ళు గుచ్చుకుంటే తీయటానికి దేవుడు చేతిని డిజైన్ చేశాడు. ఈ చేతుల పని ఏంటో తెలుసా? అన్నిటినీ ప్రొటెక్ట్ చేయటం, కంటిని, చెవుల్ని, ముక్కుల్ని, అంత సమస్తాన్ని కూడా భద్రపరచటం చేతుల పని. ఒక అవయవం ఇంకొక అవయవానికి సపోర్ట్ చేసుకుంటేనే మనిషి శరీరం ప్రశాంతంగా ఉంటుంది. ఒక అవయవం మరొక అవయవాన్ని సపోర్ట్ చేయాలి, భద్రపరచుకోవాలి, అప్పుడే శరీరం అనే వ్యవస్థ నడుస్తుంది. అలాగే సంఘం కూడా అనేక అవయవాలుగా ఉండినను క్రీస్తు శరీరమై ఉంది అనేది దేవుని వాక్యం చెప్పింది. ఇందులో ఒక టీం ఒక టీంకి సపోర్ట్ చేయాలి. ఇది ఖచ్చితంగా దేవుడు నియమించిన క్రమం, చట్టం. అందుకే నేను రెండు చేతులెత్తి దండం పెట్టి మరీ చెప్పా, ఇప్పుడు కాదు సంవత్సరాలుగా చెప్తున్నా. ఖచ్చితంగా నేను ఇతరులకు ప్రకటిస్తున్నా, మాట ద్వారా, పాట ద్వారా, పుస్తకం ద్వారా ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని రూట్లలో నేను దేవుని గురించి లోకానికి పరిచయం చేయడానికి ఇష్టపడుతున్నా. ఇప్పుడు నన్ను ఒక్కడిని కొట్టాడు అనుకోవాడు, చాలా వరకు బ్రేక్ అయిద్ది. నేను ఆత్మీయతలో దిగజారిపోయినా బ్రేక్ అయిద్ది, ఆత్మన్యూనతా భావంలో పడినా బ్రేక్ అయిద్ది, శరీర బలహీనతల్లో చిక్కినా బ్రేక్ అయిద్ది. శరీర బలహీనతలు అంటే అనారోగ్య సమస్యల్లో పడిపోయినా జరగవలసిన పని కుంటుపడిద్ది. కానీ వాడికి ఎన్నో దారులు ఉన్నాయి ఏదో ఒక విధంగా మనసుని కకావికలం చేసి దిగజార్చడానికి, నా నుండి జరిగే పనిని అడ్డుకోవడానికి శత్రువుకి అనేక దారులు ఉన్నాయి. ఆ దారులన్నీ మూసేసేదే ప్రార్థన.
దయచేసి ప్రార్థనా సేవని తక్కువ అంచనా వేయొద్దు. ప్రకటించటం గొప్ప సేవ అయితే ప్రకటించేవాడిని ప్రొటెక్ట్ చేయటం అనేది ప్రార్థనా సేవ. అది ఇంకా జటిలమైంది, కీలకమైంది, శ్రేష్టమైంది. ప్రకటించిన ప్రకటన కూడా విజయవంతం కావాలంటే కూడా ప్రార్థనలోనే ఉంది. నిర్గమకాండం 17 మనకిచ్చిన సాక్ష్యం అది. అమాలేకీయులు ఇశ్రాయేలీయులు ఎదిరించినప్పుడు, రెఫీదీము లోయలో యుద్ధం జరుగుతున్నప్పుడు మోషే ఏమన్నాడు? నేను దేవుని కర్రను చేత పట్టుకొని కొండెక్కుతాను, నీవు మన కొరకు సైన్యమును సిద్ధపరచుకొని యెహోషువ నువ్వు వెళ్ళి మనుషులను ఏర్పరచుకొని అమాలేకీయులతో యుద్ధము చెయ్యి. కొండ మీద మోషే దేవుని కర్ర చేత పట్టుకొని కూర్చున్నాడు. కొండ కింద యెహోషువ సైన్యాన్ని పెట్టుకొని అమాలేకీయులతో పోరాడుతున్నాడు. ఒకడు పోరాడుతున్నాడు, ఒకడేమో ప్రార్థన చేస్తున్నాడు. అవును, నాకు అర్థం కాదు, కొండ ఎందుకు ఎక్కాలి? దేవుని కర్ర చేత పట్టుకొని యుద్ధ భూమిలో ఉండయా? దేవుని కర్ర చేత పట్టుకొని యుద్ధ భూమిలో ఉండు, సీన్లో ఉండు. కొండ ఎక్కటం ఎందుకు నువ్వు? కొండ ఎక్కటం ఎందుకు? ఎందుకో తెలుసా? పోరాడే యోధులు చూడటానికి. కొండ మీద మోషే చేతులెత్తి ఆ కర్రను అలా పైకెత్తి ఉండటం అనేది ఇద్దరు చూడాలి. ఒకటి ఇశ్రాయేలు చూడాలి, రెండు శత్రువులు కూడా చూడాలి. ఇశ్రాయేలు చూసినప్పుడల్లా ధైర్యం వచ్చింది మోషేని, అదిగో మన పక్షంగా మన నాయకుడు ప్రార్థన చేస్తున్నాడు, జయం మనదే, అదిగో మన కొరకు చేతులు ఎత్తబడి ఉన్నాయి, అదిగో మన కొరకు చేతులు ఎత్తబడి ఉన్నాయి, అదిగో మన కొరకు మోషే చేతులు ఎత్తున్నాడు, మోషే చేతులు ఎత్తున్నాడు, జయం మనదే.